శ్రీ గురుభ్యో నమః. అకారణంగా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, మీ జోలికి వస్తున్నా, మీకు మీ కుటుంబానికి మానసిక ప్రశాంతత లేకుండా మీ పాలిట శత్రువులుగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే నేను చెప్పే విధానం చెయ్యండి. నలభై ఒక్క రోజుల్లో మీ జోలికి కానీ మీ కుటుంబం జోలికి కానీ రాడు. వాడి దారిని వాడే వెళ్ళిపోతారు. చాలా అద్భుతమైన రెమెడీ చెయ్యండి. ఖచ్చితమైన మంచి ఫలితం మీరే చూస్తారు. ఇది చేయటానికి ఏం కావాలి? దానిమ్మాకుల రసం, అష్టగంధమ, దానిమ్మ పుల్ల, భూజపత్రం, పట్టు తేనె, అలాగే ఒక చిన్న గాజు సీసా. గాజు సీసా అంటే ఇలా ఉండాలి. దీని మీద ఏ కంపెనీకి సంబంధించి ఎలాంటి పేరు, ఎలాంటి చిహ్నాలు కానీ ఏమీ ఉండకూడదు. కంపెనీ పేర్లు ఉండకూడదు, ఇంకోటి ఇంకోటి ఏమీ ఉండకూడదు. ఇలా కంపెనీకి సంబంధించిన చిహ్నం కూడా దీని మీద ఉండకూడదు. ఇలాంటి ఖాళీ సీసా ఒకటి తీసుకోండి, అంతే. మరి ఏం చేయాలి, ఎలా చేయాలి? అమావాస్య రోజున దానిమ్మ ఆకులు తెచ్చుకుని అవి నలిపి లేదా నూరి రసం తీసుకోండి. అష్టగంధంలో ఆ దానిమ్మ ఆకుల రసం కలిపి దానిమ్మ పుల్లని చివర చితక్కొట్టి ఒక బ్రష్లా చేసుకోండి. పాయింట్ బ్రష్ ఉంటుంది కదా, అలా ఒక భూజపత్రం పైన ఆ అష్టగంధం దానిమ్మాకులు కలిపిన దాన్ని సిరాగా తీసుకుని మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ వ్యక్తి యొక్క గోత్రము, ఆ వ్యక్తి యొక్క ఇంటి పేరుతో పూర్తి పేరు, తల్లిదండ్రుల పేర్లు ఆ సిరాతోటి దానిమ్మ కలకంతో భూజపత్రం మీద రాసి ఆ సిర ఆరిన తర్వాత ఆ భూజపత్రం శుభ్రం చుట్టి వేసి ఇలా సీసాలో పెట్టేయండి. ఆ భూజపత్రం చుట్టి దీంట్లో పెట్టేయండి. వేసేసి దీంట్లో పట్టు తేనె, మంచిది, కలితీ లేనిది, స్వచ్ఛమైన పట్టు తేనె నిండా వేసేయండి. వేసేసి మూత పెట్టేయండి.
మూత పెట్టేసి కరెక్ట్గా అమావాస్య రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు లేదా ఒంటి గంట ఆ సమయంలో మీ ఊరిలో నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక అడుగు గొయ్యి తీయండి. అంటే సుమారు పన్నెండు అంగుళాలు గొయ్యి తీసి ఈ సీసాని ఆ గోతులో పెట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. ఫలానా గోత్రం కలిగిన వ్యక్తి, ఫలానా పేరు అకారణంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఏ తప్పు చేయకపోయినా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నా కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నాడు, వాడు నా జోలికి నా కుటుంబం జోలికి రాకూడదు అని చెప్పుకుని ఆ గోతులో సీసా పెట్టి మట్టి వేసేయండి. మొత్తం మట్టి అంతా పూర్తిగా కప్పేయండి. అంతే. ఇది మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట మధ్యకాలంలో మాత్రమే చెయ్యాలి. అలాగే లేదా సాయంత్రం ఆరు అసుర సంధ్య వేళ ఆరు నుండి ఏడు ఆ సమయంలో చెయ్యాలి. రావి చెట్టు దగ్గర గొయ్యి తీసి ఒక అడుగు గొయ్యి తీసి దాంట్లో సంకల్పం చెప్పుకుని ఫలానా వ్యక్తి, ఫలానా గోత్రం కలిగిన వ్యక్తి నన్ను నా కుటుంబాన్ని అకారణంగా దూషిస్తున్నాడు, నిందిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని కష్టాల పాలు చేస్తున్నాడు, మమ్మల్ని బాధిస్తున్నాడు, ఆ వ్యక్తి మా జోలికి రాకూడదు అని చెప్పుకుని పైన మట్టి వేసి పూర్తి చేయండి. ఇది కేవలం అమావాస్య రోజున మాత్రమే చెయ్యాలి. చేసిన రోజు నుండి నలభై ఒక్క రోజుల్లో నుండి నలభై ఒక్క రోజుల్లో మీరు ఖచ్చితమైన రిజల్ట్ని చూస్తారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మీరు చేసినంత ధర్మబద్ధమే. అకారణంగా మిమ్మల్ని ఎవరో బాధ పెడుతుంటే వాళ్ళకి ఎలాంటి అపకారం జరగదు. దీనివల్ల నలభై ఒక్క రోజుల తర్వాత మీ జోలికి రావటం మానేస్తాడు. తర్వాత తర్వాత మీతో స్నేహితుడిగా మారిపోయి మీకు హెల్ప్ చేస్తూ మీరు చెప్పిన పనులు చేస్తూ ఉంటాడు. అంత గొప్ప రెమెడీ ఇది. దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి నష్టం లేదు. ఎవరైతే చేశారో వాళ్ళకి ఉపయోగం జరుగు జరుగుతుంది, మంచి జరుగుతుంది. ఇది చెయ్యండి, చాలా బాగుంటుంది. అకారణంగా ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళకి మాత్రమే చెయ్యండి, అంతే. అంతేగాని మీలో స్వార్థం ఉంది, మీ వల్ల అవతల వ్యక్తి ఇబ్బంది పడి వాడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వాడిని మీరు శత్రువుగా భావించి చేస్తే పనిచేయదు ఇది. అకారణంగా ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళు చేస్తే మాత్రమే పనిచేస్తుంది. చేసి చూడండి, మంచి ఫలితం వస్తుంది. శుభమస్తు, విజయోస్తు.